గాతం విజ్ఞాయ గాతం విజ్ఞపదే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాయువేషుజం చన్నాత్వద్యపదే చంచుదుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాదో సభోమి.
లో విలేజ్ హెల్త్ క్లినిక్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన అధికారులు, ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులకి మరియు కార్యకర్తలకి ముందుగా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. చల్లాయిపాలెం గ్రామ ప్రజలకు కూడా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. చెల్లాయిపాలెం గ్రామంలో విలేజ్ హెల్త్ క్లినిక్ ప్రారంభోత్సవంలో పాల్గొనడం ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదట విలేజ్ హెల్త్ క్లినిక్ చెల్లాయిపాలెంలోనే ప్రారంభించడం జరిగింది. ఇంతవరకు ఎక్కడ చేయలేదు. ప్రతి గ్రామానికి ఉచిత ఆరోగ్య సేవలు అందాలన్న సదుద్దేశంతో చెల్లాయిపాలెం గ్రామంలో ఈ విలేజ్ హెల్త్ క్లినిక్ ప్రారంభించడం జరిగింది. నేను ఇప్పుడే ఇక్కడ లోపలికి వెళ్ళి ఓపెన్ చేసి చూశాను. నాకు చాలా సంతోషం అనిపించింది ఏంటంటే, ఇక్కడ హెల్త్ క్లినిక్ ఓపెన్ చేయడమే కాకుండా పక్కనే డాక్టర్ గారు 24 అవర్స్ అవైలబిలిటీలో ఉండడానికి ఒక సింగిల్ బెడ్రూమ్ రెసిడెన్షియల్ ఫెసిలిటీ ఇచ్చారు డాక్టర్ గారికి. ఇది యాక్చువల్గా ప్రతి దగ్గర కూడా ఏ విలేజ్ హెల్త్ క్లినిక్లో కూడా ఇది చాలా మంచి సందేశం వెళ్తుంది. ఎందుకంటే విలేజ్ హెల్త్ క్లినిక్లు మనం ఓపెన్ చేస్తున్నాం, చాలా దగ్గరలో చూసాం, ఆల్రెడీ ఉన్నాయి. కానీ దాంట్లో నాకు చాలా దగ్గరలో కంప్లైంట్ కూడా వచ్చింది, ఎప్పుడు డాక్టర్లు అందుబాటులో ఉండరు అని చెప్పి. బట్ ఈ ఊర్లో అయితే వీళ్ళందరూ చెప్పడం, ఇక్కడ సిస్టర్స్ కానీ డాక్టర్స్ కానీ చాలా బాగా రెస్పాండ్ అవుతారని, ఎప్పుడూ అందుబాటులో ఉంటారని, చాలా మంచి సేవలు అందిస్తారని ప్రజలకి చెప్పారు. నిజంగా వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడున్న డాక్టర్సు, సిస్టర్స్ అందరూ కూడా ఎప్పుడు ప్రజలకి ఇలాగే మీరు సేవలు అందించాలని, మీరు సేవలు అందించే మార్గంలో మీకు ఏదైనా అవసరమైతే మీరు ఎవరైనా కానీ ఎప్పుడైనా కానీ నన్ను కన్సల్ట్ చేయొచ్చని, దానికి మీకు సహాయం చేయడానికి నేను ముందుంటానని మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ సీనియర్ డాక్టర్ల బృందం చెల్లాయిపాలెం గ్రామానికి వచ్చి నెలలో 2 సార్లు 104 మొబైల్ మెడికల్ ద్వారా సర్వీస్ వైద్య సేవలు అందిస్తారు. ఈ హెల్త్ క్లినిక్ 14 రకాల హెల్త్ చెకప్స్ చేసేందుకు వీలుగా ల్యాబ్ కూడా ఉంది ఇక్కడ. అదేవిధంగా వివిధ రకాల వ్యాధులకు సంబంధించి 105 రకాల మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉంటాయి. గర్భిణీ స్త్రీలు, బాలింతలు నిరంతర వైద్య సేవలు అందించడం వల్ల వాళ్ళకి చాలా గ్రామస్తులకి మంచి జరుగుతుంది. ఇక్కడ నిరంతరం మీకు ఆ సేవలు అందించడం కూడా జరుగుతుంది. చంటి బిడ్డలకు వ్యాక్సినేషన్తో పాటు షుగర్, బీపీ, థైరాయిడ్, టీబీ తదితర దీర్ఘకాలిక వ్యాధులున్న పేషెంట్లకు అన్ని రకాల మెడిసిన్స్ ఉచితంగా కూడా ఈ హెల్త్ క్లినిక్లో ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఈ చెల్లాయిపాలెం వాసులు ఈ విలేజ్ హెల్త్ క్లినిక్ అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎన్నికల్లో చేసిన ప్రతి హామీని ఒకటొకటిగా తీర్చుకుంటూ ముందుకెళ్తున్నాము. అదేవిధంగా చెల్లాయిపాలెంలో ఎటువంటి సమస్యలున్నా నేను మీ ముందుంటానని, నన్ను ఇంత అఖండ మెజారిటీతో గెలిపించిన చెల్లాయిపాలెం ప్రజలకి, గ్రామస్తులకి, నా సోదర సోదరీమణులకి అందరికీ కూడా మరోసారి నమస్కారాలు తెలుపుకుంటున్నాను.